హాయ్ అందరికీ నమస్తే, నా పేరు అయితే నజీర్. ఈరోజు అయితే మనం ఒక ప్రకటన అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసేసరికి ఒక కస్టమర్ వచ్చేసేసరికి భూమి అయితే కొంటున్నారు. ఆయన వచ్చేసేసరికి గొల్లపూడిలో ఒక రెండు వందల రెండు గజాల భూమి అయితే కొంటున్నారు. అది సంబంధించి మొన్న ఆదివారం అంటే సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం, సారీ డేట్ వచ్చేసేసరికి అంటే సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం రెండు వేల ఇరవై ఐదున ఈనాడు జిల్లా ఎడిషన్లో మనకి మైలవరం డివిజన్లో అయితే ఒక ప్రకటన అయితే వేయడం జరిగిందండి. ఆ ప్రకటన సారాంశం వచ్చేసేసరికి మా క్లయింట్ రెండు వందల రెండు గజాలు కొంటున్నారు, దీని మీద ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయని తెలపడం కోసం ఆ ప్రకటన అయితే వేయడం జరిగింది. ఆ ప్రకటన అయితే చూపిస్తున్నాను మీకు. ఇది ఆ ప్రకటన అనమాట. ఈనాడు జిల్లా ఎడిషన్లో అయితే వేయడం జరిగింది. ఈ ప్రకటన సారాంశం ఏంటంటే మీకు చదివి వినిపిస్తానండి. నా క్లయింట్ అయిన N.T.R. జిల్లా, విజయవాడ, భవానీపురం, పోపునూరి వారి వీధి, second ఫ్లోర్, డోర్ నెంబర్ డెబ్బై ఆరు డాష్ ఎనిమిది బై నాలుగు డాష్ రెండు నివాసితుడైన దేవాసి వచ్చన్రావు గారి కుమారుడైన దేవాసి వంజరం గారు సంజాయిషి పొంది యావత్ మందికి తెలియజేయదేమనగా, N.T.R. జిల్లా, విజయవాడ, విద్యాధరపురం, అప్పలస్వామి క్వారీ, డోర్ నెంబర్ ఒకటి డాష్ మూడు డాష్ బై ఇరవై నాలుగు డాష్ ఇరవై మూడు బై తొమ్మిది కాపురస్తులైన కమ్మిశెట్టి నాగేంద్రరావు గారి భార్య కమ్మిశెట్టి శివలక్ష్మి గారి సంక్రమించినట్టి దస్తావేజు నెంబర్ పదకొండు ఎనభై ఒకటి రెండు బై రెండు వేల పంతొమ్మిది రిజిస్టర్ కాబడిన దస్తావేజు రీత్యా వారికి సంక్రమించిన ఆర్ఎస్ నెంబర్ నాలుగు వందల డెబ్బై ఏడు బై రెండు, డ్రాఫ్ట్ లేఅవుట్ నెంబర్ యాభై రెండు పదకొండు బై పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఫ్లాట్ నెంబర్ పన్నెండు. ఈ దాఖలు షెడ్యూల్ ఆస్తి నా క్లయింట్ క్లెయిమ్ పొందుటకు ఏర్పాటు చేసుకుని కొంత సొమ్ము భయానాగా చెల్లించి విక్రయ ఖరారు అగ్రిమెంట్ పొంది ఉన్నారు. కావున ఈ దిగువ షెడ్యూల్ ఆస్తి ఎవరికైనా ఏ విధమైన అభ్యంతరాలు ఉన్నా ఈ దిగువ షెడ్యూల్ ఆస్తికి ఏ విధమైన మీకు అభ్యంతరాలు ఉన్నా, తనఖాలు లేదా బాగా లబ్ధి తగాదాలు, కోర్టు వ్యవహారాలు మరియు ఏ విధమైన లావాదేవీలు ఉన్న ఎడల ఈ ప్రకటన తేదీ అంటే ఆదివారం ఇరవై ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి పది రోజుల గడువులోపు లిఖితపూర్వకంగా రిజిస్టర్ పోస్ట్ ద్వారా ఈ కింద తెలిపిన అడ్రస్కు పంపగలరు. గడువులోపు ఏ విధమైన అభ్యంతరాలు లేని ఎడల షెడ్యూల్ దాఖలు ఆస్తి నిర్వాదమైన ఆస్తిగా భావించి మా క్లయింట్ పేరు కానీ వారు కోరిన పేరు మీద కానీ రిజిస్ట్రేషన్ పొందగలరు. గడువు తర్వాత వచ్చు ఎటువంటి అభ్యంతరాలు మా క్లయింట్ కానీ షెడ్యూల్ ఆస్తి కానీ బైండ్ చేయజాలవు. షెడ్యూల్ ఆర్ఎస్ నెంబర్ నాలుగు వందల డెబ్బై ఏడు బై రెండు, డ్రాఫ్ట్ లేఅవుట్ నెంబర్ యాభై రెండు పదకొండు బై పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఫ్లాట్ నెంబర్ పన్నెండు, దాఖలు చదరపు గజాలు రెండు వందల రెండు చదరపు గజాలు. హద్దులు చూసుకున్నట్లయితే తూర్పున నలభై వెడల్పు అడుగుల రోడ్డు, దక్షిణాన చిగురుపాటి కోటేశ్వరరావు గారి ఆస్తి, పడమరన వడ్లమూడి వెంకటేశ్వరరావు గారి ఆస్తి, ఉత్తరాన ఫ్లాట్ నెంబర్ పదకొండు దాఖల ఆస్తి. ఈ నాలుగు హద్దులు గల చదరపు గజాలు రెండు వందల రెండు లేక చదరపు మీటర్లు నూట అరవై ఎనిమిది బై డాష్ ఎనభై తొమ్మిది స్థిరాస్తి ఖాళీ నివాస స్థలము. ఇట్లు ఎండి యాసిన్ షరీఫ్ న్యాయవాది, డోర్ నెంబర్ ఇరవై తొమ్మిది డాష్ నాలుగు డాష్ యాభై నాలుగు, old open house garden, near city civil court, Governorpet, Vijayawada. లేదా మీకు కనబడుతున్న ఫోన్ నెంబర్కైనా కాల్ చేసి మీ యొక్క ఏవైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే కనుక ఈ ప్రాపర్టీ మీద మీరు తెలియజేయగలరు. అసలు ప్రాపర్టీ ఏంటి, ఎట్లా ఉంది ఏంటి అనేది మీకు అయితే ఒకసారి అయితే వీడియో అయితే చూపిస్తానండి. దీని మీద మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే కనుక తెలియజేయగలరండి. సో ప్రాపర్టీ వీడియో అయితే డ్రోన్ షాట్ అయితే చూపిస్తున్నాను మీకు. ఇది ప్రాపర్టీ అన్నమాట. ఇప్పుడు మీకు ఈ కనబడుతున్న ఈ ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆ ప్రాపర్టీ మీకైతే మా క్లయింట్ కొనడం అయితే జరుగుతుంది. రెండు వందల రెండు చదరపు గజాలు. సో చుట్టూ ఉన్న లొకేషన్ కూడా చూసుకోవచ్చు. గొల్లపూడిలో అయితే ఈ ఆస్తి రావడం జరిగిందండి. ఉంది చుట్టూ ఉన్న లొకేషన్ మొత్తం కూడా చూసుకోవచ్చు. ఈ ఆస్తిని మా క్లయింట్ విజయవాడ భవానీపురం పొప్పునూరి వారి వీధిలో సెకండ్ ఫ్లోర్ డోర్ నెంబర్ డెబ్బై ఆరు డాష్ ఎనిమిది బై నాలుగు డాష్ రెండు నివాసిస్తుడైన దేవాసి వచ్చన్రావు గారి కుమారుడైన దేవాసి వంజరం గారు కొంటున్నారు. సో ఆయనకి మీకేమైనా అభ్యంతరాలు ఉంటే ఈ స్థలాన్ని కొనడానికి మీకు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కానీ, లేదు అనుకుంటే రిజిస్టర్ పోస్టులో ఎండి యాసిన్ షరీఫ్ న్యాయవాది, డోర్ నెంబర్ ఇరవై తొమ్మిది డాష్ నాలుగు డాష్ యాభై నాలుగు, old open house garden, near city civil civil court, Governorpet, Vijayawada వారికి కానీ మీరు రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానివ్వండి, లేదు అంటే కాల్ చేసైనా మీ యొక్క అభ్యంతరాన్ని అనేది తెలియజేయగలరు. పది రోజుల లోపు ఎటువంటి అభ్యంతరాలు కనుక రాని పక్షాన ఈ ప్రాపర్టీ మీద ఎటువంటి ఆస్తి నిర్వాధికమైన అంటే ఎటువంటి గొడవలు లేవని భావించి మా క్లయింట్ రిజిస్టర్ చేసుకునడం అయితే జరుగుతుంది. ఒకసారి రిజిస్టర్ కనుక జరిగిన ఎడల ఎటువంటి మీరు మా క్లయింట్ మీద అభ్యంతరాలు తెలిపినా దాన్ని మేము ఆ షెడ్యూల్ ఆస్తి మీద బ్లైండ్ చేయజాలవు. సో గడువులోపు మీ యొక్క అభ్యంతరాలు ఏమైనా ఉంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కానీ, లేదు అనుకుంటే మీకు ఇందాక చెప్పిన అడ్రస్కి కానీ, అడ్రస్ సంబంధించి డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగిందండి. సో డిస్క్రిప్షన్లో ద్వారా కానీ మీరు ఈ ప్రాపర్టీ సంబంధించిన ఏవైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేయగలరండి. సో ఇది ఇలాంటి ప్రకటనల కోసం మీరు కనుక కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసిన మా వాళ్ళు వీడియో షూట్ చేసి ఇలాంటి ప్రకటనలు అండ్ న్యాయ సంబంధించిన పేపర్ సంబంధించిన లీగల్ సంబంధించిన ఒపీనియన్స్ మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే కనుక ఈ ప్రాపర్టీ మీద స్క్రీన్పై కనపడుతున్న నెంబర్కి కానీ, లేదు అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో అయితే అడ్రస్ ఇచ్చే ఇచ్చానో ఆ అడ్రస్కి కానీ తెలియజేయగలరు. Thank you for watching S B Associate Nazeer.